మనం ఈరోజు తల్లికి వందనం పథకం అమలు చేశారు అది ఇది అని చెప్పి ప్రభుత్వం వారు చెప్తా ఉన్నారు. ఎంతమందికి డబ్బులు వేశారు, ఎంతమంది ఎలిజిబిలిటీ లిస్ట్ అనేది ఖచ్చితంగా క్లియర్ కట్గా మనం గట్టిగా అడుగుతా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో దాదాపు 87 లక్షల మందికి పైగా ఎలిజిబిలిటీ లిస్ట్ ఉంది. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం అంతమంది లేరు అని చెప్పి దాదాపు 67 లక్షలు 70 లక్షల లోపే వీళ్ళు చూపిస్తూ ఉన్నారు. మరి మిగిలిన వారికి ఈ తల్లికి వందనం డబ్బులు చేరేది ఎలా అంటే నారా లోకేష్ గారు ఏం చెప్తున్నారంటే అసలు అంతమంది లేరు, అంతమంది లేరు ఐదు అని చెప్తా ఉన్నారు. దానికి ఎలా అది ఇది అని చెప్పి నారా లోకేష్ గారు తప్పించుకునే ప్రయత్నం ఏం చేశారు చూడండి.
యూడైస్ డేటా గురించి మాట పాపం అక్కడ ఉన్న గతంలో పనిచేసిన విద్యాశాఖ మంత్రులు కనీసం బేసిక్స్ తెలియదు.
యూడైస్ గురించి
యూడైస్ లో అంగన్వాడీకి వెళ్తున్న పిల్లలు ఉంటారు, ఎల్కేజీకి వెళ్తున్న పిల్లలు ఉంటారు, యూకేజీకి వెళ్తున్న పిల్లలు ఉంటారు. ఈ స్కీమ్ వాళ్ళకి వర్తించదు. నంబర్ 1. నంబర్ 2, గత ప్రభుత్వం GER gross enrolment ratio చూపించేదానికి 18 సంవత్సరాల కన్నా ఎక్కువ వయసు ఉన్న వాళ్ళని తీసుకొచ్చి ఏకంగా ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్నారని వాళ్ళని ఎన్రోల్ చేస్తాం జరిగింది. పక్క రాష్ట్రాల్లో చదువుతున్న పిల్లల్ని తీసుకొచ్చి ఆంధ్ర రాష్ట్రంలో చదువుతున్నారని చూపిస్తాం జరిగింది. విత్ ప్రూఫ్ నా దగ్గర ఉన్నాయండి. విద్యాశాఖ మంత్రిగా నేను వాస్తవాల దగ్గర ఉండాలి కనుక మొత్తం లిస్ట్, ఎందుకంటే ఇది డ్రాప్ బాక్స్ అని ఉంటుంది. అంటే ఈ పాఠశాలలో పిల్లలు ఉంటారు, ఈ పాఠశాల పిల్లలు మధ్యలో ఉంటారు, గాల్లో ఉంటారు పిల్లలు. డ్రాప్ బాక్స్ అంటారు అది ఐటీలో, ఈ వాళ్ళ సిస్టమ్ లో డ్రాప్ బాక్స్ ఉంటారు. అక్కడ పెట్టి పెట్టేశారు. పిల్లలు ఎక్కడున్నారో మాకు తెలియదు. మొత్తం వెరిఫై చేస్తే దొంగ లెక్కలు ఉన్నాయని తేలింది. ఒక విద్యాశాఖ మంత్రికి అసలు ఎంతమంది పిల్లలు ప్రభుత్వ పాఠశాల చదువుతున్నారు తెలుసుకున్నాక నాకు 100 రోజులు పెట్టిందండి. 100 రోజులు పెట్టింది నాకు. అధికారులు అడిగితే సార్ మాకు నంబర్ క్లారిటీ లేదు సార్, గతంలో వీళ్ళు ఎట్లా నడిపించారో నాకు అర్థం అవ్వలే. విద్యాశాఖ అంటే ఏదో లెక్కలు ఉన్నాయి, ఏదో నంబర్లు ఉన్నాయని చెప్పి చేస్తాం కాదు. రెండోది, నిజంగానే వాళ్ళంత భావించుంటే వాళ్ళు ఎందుకు ఇవ్వలేదండి? అమ్మ ఒడి ఎందుకు ఇవ్వలేదు వాళ్ళు? ఈ రోజు మేము ఇస్తున్న అర్హులు ఎంతమంది ఉన్నారో వాళ్ళు ఇచ్చేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. మొత్తం లిస్ట్ GSWS ముందర పెడతాను, బయట పెడతాను. లేటే ఎవరన్నా రాలేదనుకుంటే మనం ఇద్దరికి ఎందుకు రాలేదో తెలుసుకోవచ్చు, కరెక్ట్ చేసిన మార్గం కూడా ఇస్తున్నాం. సో అర్హులు ఎంతమంది ఉన్నా ఇచ్చేదానికి కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉంది.
నారా లోకేష్ గారు ఏమన్నారు, యూడైస్ దాంట్లో అసలు అంగన్వాడీ పిల్లలు వాళ్ళని కలిపారు, అది దీంట్లో లెక్క రాలేదు అన్నారు. అసలు యూడైస్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ మెయింటైన్ చేసే డేటాబేస్. అది స్కూల్ చిల్డ్రన్ ఎంతమంది ఉన్నారు ఐదు అని చెప్పి, ఏదైతే primary education, upper primary education వాళ్ళ డేటా అలాగే ఉంటుంది. ఇది 2023-24 గాను యూడైస్ వాళ్ళు ఇచ్చిన డేటా ఇది. దీంట్లో క్లియర్ కట్గా నేను చెప్తాను, primary 1 to 5, upper primary 4 to 6 to 8, secondary 9 10, higher secondary వచ్చేసి 11 12. ఇక్కడ అంగన్వాడీలు లేకపోతే ఈ చిన్నపిల్లలు ఎవరైతే ఉన్నారో అంగన్వాడీ స్కూల్కి వెళ్ళారో వాళ్ళ డేటా లేదు కదా నారా లోకేష్ గారు, వాళ్ళ డేటా లేదు కదా. దాదాపు వీళ్ళు ఇచ్చిన డేటా ఏదంటే 87,41,885. ఇది క్లియర్గా కానొస్తున్నా, 87 లక్షల లైటింగ్ ఎక్కువైనట్టుంది. 87,41,885 ఏది యూడైస్ వాళ్ళు ఇచ్చిన డేటా ఇది 2023-24. వీళ్ళు ఇక్కడ మళ్ళీ ఇక్కడ క్లియర్గా రాసింది ఏదైతే పీటీఆర్ బై స్కూల్ కేటగిరీ వచ్చేసరికి ఆ చార్ట్లో primary, upper primary, secondary, higher education, primary 1 to 5 అని రాశారు. ఇంకెక్కడ అంగన్వాడీ వాళ్ళు ఎక్కడున్నారు నారా లోకేష్ గారు? మీరు చెప్పినట్టు 80 లక్షల మంది క్లియర్ కట్గా ఉన్నట్టే కదా యూడైస్ వాళ్ళు ఇచ్చినట్టు. మరి ఎక్కడ వేరే వాళ్ళని కలిపారు, ఏం చేశారు ఇదంటే మీరు తప్పించుకునే ప్రయత్నం కదా ఇది, తప్పించుకునే ప్రయత్నం కదా లోకేష్ గారు. మళ్ళీ మంత్రి బొత్స సత్యనారాయణ గారికి ఏమి తెలియదు, ఆ శాఖ గురించి అవగాహన లేదని మాట్లాడతారే. సీనియర్ మోస్ట్ మంత్రి, ఆయన అంతలా అవమానించాలా లోకేష్ గారు? చెప్పండి. మీ దగ్గర డేటా ఉంది, నా దగ్గర విత్ ప్రూఫ్లు ఉన్నాయంటే ఇందాకే బయట పెట్టవచ్చు కదండి. ఏదో నోటి మాటతో అవసరం అండి? యూడైస్ అంటే సెంట్రల్ గవర్నమెంట్ మెయింటైన్ చేసే డేటాను కూడా మీరు తప్పుపడతా దాన్ని కూడా వక్రీకరించారు. ఇంకా చెప్పాలంటే యూడైస్లో అంగన్వాడీకి వెళ్ళే పిల్లలు ఉంటారని మాట్లాడారే, మరి వాళ్ళ చార్ట్లో క్లియర్గా మెన్షన్ చేయొచ్చు కదా, ఇక్కడ బిలో ప్రైమరీ ఎడ్యుకేషన్ కూడా ఉంటారు 5 అని చెప్పి అక్కడ మెన్షన్ చేయలేదు కదా వాళ్ళు. ఇంకా తప్పెవరిదండి లోకేష్ గారు ఇట్లా వక్రీకరించడం? ఇప్పుడు ఎలిజిబిలిటీ లిస్ట్ అనేది 80 లక్షల కాదా? మీరు 67 లక్షలు 70 లక్షలు లోపిస్తున్నారు. మరి మిగిలిన వాళ్ళ సంగతి ఏంటనే కదా అడుగుతుంది మేము ఇక్కడ.